రైతు సోదరులకు Sedyam మీ వ్యవసాయ నేస్తం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన ప్రశ్నకు జవాబు వెతుకుదాం. మొక్కలకు ప్రాణం ఉంటుందా? ఒక రెండు నిమిషాలు మీకు మీరే ఈ ప్రశ్నకు జవాబు చెప్పండి. మీరు ఉంటుంది అని గనక చెబితే అదే నిజం. పంతొమ్మిది వందల సంవత్సరం వరకు కూడా చెట్లకు నాడి వ్యవస్థ ఉండదు కాబట్టి వాటికి ప్రాణం కూడా ఉండదు అన్న ఆలోచనతో వైజ్ఞానం మెలిగింది. అప్పుడే మనం దేశం గర్వించే విజ్ఞాని జగదీష్ చంద్రబోస్ గారు క్రెస్కోగ్రఫీ అనే ఒక పరికరాన్ని తయారు చేశారు. దాన్ని ఉపయోగించి ఆయన ఎన్నో ప్రయోగాలు మొక్కలపై చేసి మొక్కలకు ప్రాణం ఉంటుందని చెప్పారు. సజీవ వస్తువులు అంటే దేనికైతే పునరుత్పత్తి, పర్యావరణానికి అలవరుచుకునే శక్తి, అలాగే పెరుగుదల లాంటి సహజ గుణాలు ఉంటాయో వాటిని సజీవ వస్తువులు అని అంటారు. మీరు ఒక్కసారి ఆలోచిస్తే అవన్నీ మొక్కలలో ఉంటాయి. జగదీష్ చంద్రబోస్ గారు చేసిన పరిశోధనల్లో మొక్క మన పర్యావరణానికి తగ్గట్టు మారగలదు, సహజ పెరుగుదల ఉంటుంది మరియు పునరుత్పత్తి అంటే మొక్క మళ్ళీ తన ఒక్క విత్తనం కానీ లేదా తన బెరడు లేదా దుంపతో ఇంకొక మొక్కగా పెరగగలిగే శక్తి కూడా పొంది ఉంటుంది. అలాగే ఆయన పరిశోధనలో మొక్క వెలుతురుకు అనుసంధానంగా పెరుగుతుందని కూడా నిర్ధారించారు. అంతేకాకుండా మొక్కకు దెబ్బ తగిలితే అది పెరుగుదలపై కూడా ప్రభావం చూపిస్తుందని నిరూపించగలిగారు. ఇంతేకాకుండా సంగీతానికి కూడా మొక్క ప్రతిస్పందించగలదు, అంటే మొక్క మంచి ఆహ్లాదకర సంగీతానికి ఆరోగ్యంగా పెరుగుతుందని చెప్పారు. ఇవన్నీ పక్కన పెడితే మన కళ్ళ ముందు ఉన్న నిదర్శనాల గురించి మాట్లాడుకుందాం. ఒకవేళ సంగీతానికి మొక్కలకు ప్రతిస్పందిస్తాయని తెలిసేనేమో మన పూర్వీకులు వ్యవసాయ పనుల్లో పాటలు పాడుకునేవారు. విత్తేటప్పుడు ఒక రకమైన పాట, కోత కోసేటప్పుడు, కలుపు తీసేటప్పుడు ఇలా. సిగ్గాకు అంటే టచ్ మీ not plant. మనం తాకితే అది దాని ఆకును ముడుచుకుంటుంది. గమనించే ఉంటారు. ఇది ప్రతిస్పందన కాకమ్మ ఇంకేంటి? మీరు రాత్రిళ్ళు పొలంలో మొక్కను చూస్తే నిర్జీవంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అదే వెలుతురులో పగటిపూట చూస్తే జీవంతో ఉన్నట్టు ఉంటుంది. ఇవన్నీ మనకి ఒకే విషయాన్ని నిర్ధారిస్తాయి, మొక్కలకు జీవం ఉంటుంది. అందుకే మీరు పొలంలో అడుగు పెట్టగానే మీ మనసులో ఉన్న అన్ని చీకు చింతలను కాసేపు మర్చిపోండి. సంతోషంగా పొలంలో పాటలు పాడుకోండి. మనం రోజు ఒక ప్రయోగశాలలో ఉంటున్నాం. మొక్కలకు కూడా జీవం ఉంటుందన్న సత్యాన్ని గ్రహించుదాం. బాధ్యతతో వ్యవసాయం చేద్దాం. సైనింగ్ ఆఫ్ ఇట్లు Sedyam మీ వ్యవసాయ నేస్తం. ఈ విషయంపై మీ ఆలోచన ఏంటో కమెంట్ చేయండి. మన ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.